తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. మనకి ఎట్టకేలకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే ఫ్లాష్ అప్డేట్ న్యూస్ అనేది విడుదల చేశారు. ఇక అదేవిధంగా ఈ పెన్షన్లకు ₹2016, ₹4016, ₹6016 కొత్త పెన్షన్ల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ₹2016, ₹4016 పంపిణీ విషయం భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. మనకి మంత్రి సీతక్క మనకి చూసుకున్నట్లయితే కేవలం రేపు ఈ 22 జిల్లాల్లో మాత్రమే పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది మన దగ్గర. మనకి ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాల పేర్లు అయితే మన దగ్గరనైతే ఉండడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ఈ కొత్త పెన్షన్ల కోసం సంబంధించిన సమాచారం, అదేవిధంగా మనకి ఏదైతే ఈ మనకైతే మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా ఈ అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మనకి రేపు ఏ జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్లు అనేది పంపిణీ జరుగుతుంది. ఇక అదేవిధంగా ఏ ఊర్లలో కానీ మనకి ఎటువంటి మనకైతే విలేజ్లలో అంటే ఎటువంటి గ్రామాలలో ఈ పెన్షన్లు మొదటిగా జమ చేయబోతున్నారు. మనకి చూసుకున్నట్లయితే బ్యాంక్ ఖాతాల ద్వారా కానీ మనకి పోస్ట్ ఆఫీసులలో ఎవరైతే వేలుముద్ర తంబు పెట్టి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకి కానీ ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు అయితే ఉపయోగపడుతుంది. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు మీ తోటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని వాళ్ళకైతే షేర్ చేయండి. సో అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియోని చూస్తే తప్పకుండా మీకు అప్డేట్ అనేది కరెక్ట్గానైతే అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇక అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈరోజు పెన్షన్లు అనేది కొన్ని జిల్లాల్లోనైతే జమ అయ్యాయి. ఇక మనకి రేపు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే నల్గొండ, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, అదేవిధంగా మనకి కరీంనగర్, మహబూబ్ నగర్, సూర్యాపేట్, హన్మకొండ, జనగాం, వికారాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్, నల్గొండ వంటి జిల్లాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందని మనకి ఫ్లాష్ అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక ఇటువంటి జిల్లాలలో ఏవైతే ఊర్లు ఉన్నాయో, ఆ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో మనకి ఈ పెన్షన్లు అనేది పోస్ట్ ఆఫీసుల ద్వారా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీన్ని చేసిన తర్వాత ఎవరైతే బ్యాంక్ అకౌంట్లలో పెన్షన్లు పొందుతారో వాళ్ళందరికీ కూడా మనకి మే రెండో వారం వరకు పూర్తి స్థాయిలో 100% ఈ పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కోరినట్లయితే మనం ఇక్కడ గమనిస్తున్నాము. సో ఇక మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే రేపు ఇటువంటి జిల్లాలలో మనకి 24 గంటల్లోపు ఈ పెన్షన్లు అనేది ఖాతాలో ఎవరైతే తీసుకుంటారో ఖాతాలో జమ అవుతాయి. అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే జమ అవుతాయి. ఇక మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇక ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా మాట్లాడుకున్నట్లయితే మనకి తెలంగాణ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త పెన్షన్ల కోసం భారీ బడ్జెట్ అనేది కేటాయింపుల కోసం మనకి 1500 కోట్ల రూపాయలు అనేది సరిదిద్దుకోవడం అయితే జరిగిందంట. సో ఇక కొత్త పెన్షన్ల కోసం కొత్త మార్గదర్శకాలు కూడా రానున్న 2 వారాలలో ఈ అప్డేట్స్ అనేది రిలీజ్ చేస్తారంట. ఇక కొత్త పెన్షన్ల కోసం డేట్ అనేది ఫిక్స్ చేసి జీవో అనేది విడుదల చేసి సంతకం పెట్టగానే మనకి జిల్లాల వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు ఉన్న కీలకమైన అంశాలు అయితే ఇవి, అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.